జై శ్రీమన్నారాయణ. చూడండి, చాలా శక్తివంతమైన రోజండి Hanuman jayanti. అందులోనూ శనివారం వచ్చింది. అందులో మనకి chaitra pournami కూడా శనివారమే వచ్చింది. చాలా శక్తివంతమైన రోజు. అయితే మనం ఇలా చేసుకున్నట్టయితే పూజ మనకి ఇంట్లో ఉన్న ఎటువంటి సమస్యలైనా కూడా తీరిపోతాయండి. ఆ సంవత్సరం అంతా కూడా మనకి హాయిగా ఉంటుంది. అయితే రావి వాకులు ఎక్కడి నుంచి తేవాలి, మనం ఎలా తేవాలి, తెచ్చిన మాలను ఎలా కట్టాలి, కట్టిన మాలను ఏం చేయాలి అనేది అన్నీ కూడా మీరు ఇక్కడ ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే మీకే అర్థమవుతుంది. అయితే మనం ముందుగా మనం లెగవగానే ఇంట్లో శుభ్రం చేసుకొని, ఇల్లు మొత్తం శుచిగా శుభ్రం చేసుకొని పసుపు నీళ్లతో చల్లుకొని మీరు శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే గుడికి, మీకు దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళండి. వెళ్ళి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. అది ఎలాగా అంటే ఆవు పాలుంటే తీసుకువెళ్ళండి, కొంచెం బెల్లం ముక్క కూడా తీసుకువెళ్ళండి. ఆవు పాలు పోసి బెల్లం ముక్క అక్కడ నైవేద్యంగా ఆ చెట్టు మొదట్లో పెట్టి ప్రదక్షిణాలు 11 కానీ 41 కానీ 108 కానీ ప్రదక్షిణాలు చేయండి. మాకు రావి చెట్టు అందుబాటులో లేదు, మేము ఏం చేయాలి అన్నట్లయితే మీరు ఏం చేస్తారంటే అక్కడ మీకు ఎక్కడైనా దగ్గరలో రావి ఆకులు దొరకకుండా అయితే ఉండవు కదా. ఇప్పుడు మేము ఈ పొదల్లో ఉన్నాము, రావి చెట్టు చిన్నదిగా ఉంది, మాకు దొరికింది ఆకులే దొరుకుతాయి కానీ ప్రదక్షిణాలు చేయటానికి కుదరదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే మీరు పాలు పోసి బెల్లం ముక్క అక్కడ పెట్టి ఆకుల్ని తెచ్చుకోండి. ఆ ఆకుల్ని తెచ్చుకొని ఇక్కడ హ్రీం అనే అక్షరాన్ని వ్రాయండి. నేను చూపిస్తున్న విధంగా మీరు సింధూరంతో వ్రాయండి. వ్రాసి అది ఆ మాలగా కట్టండి. తెల్లదారం తీసుకొని పసుపు రాసి ఆ మాలని కట్టండి. ఆంజనేయ స్వామి మెడలో వేయండి. మీరు జై హనుమాన జై హనుమాన్ జై హనుమాన్ అని అనుకోండి. లేదైతే హనుమాన్ చాలీసు మీకు వచ్చిన వాళ్ళైతే హనుమాన్ చాలీసా చదవండి. లేదంటే శ్రీ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చదువుకొని మీరు ఏదైతే వచ్చో, ఏదైతే మీకు అనుకూలంగా ఉంటుందో అది చదువు 108 సార్లు మీరు ఇలా వ్రాసుకుంటూ చదువుకోండి. ఆ మంత్రాన్ని అనుకోండి జపంలాగా 108 సార్లు. ఆ మంత్రాన్ని వ్రాసిన తర్వాత మాలగా కట్టిన తర్వాత మీరు అది అట్లాగా మెల్లో ఆంజనేయ స్వామి మెడలో వేయండి. వేసిన తర్వాత చూడండి, ఇదేంటి రావి ఆకుల్ని మీరు ఆంజనేయ స్వామి మెడలో వేస్తున్నారు, తమలపాకులు కదా అని ఆలోచిస్తున్నారా? తమలపాకులు కూడా వేయచ్చు. తమలపాకులు ఆయనకి చాలా ప్రీతికరమట. తమలపాకుల్ని నాగవల్లి అని కూడా అంటారు. ఆకుల్లో, తమలపాకుల్లో ముగ్గురు దేవతలు ఉంటారట. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి, ముగ్గురు దేవతలు కూడా ఉంటారట. తమలపాకుల్ని మనం ఎప్పుడు కూడా శుభానికే కదా వాడతాం. కానీ ఇక్కడ రావి చెట్టు ఆకుల్ని ఎందుకు వాడుతున్నారు మీరు అంటే, రావి చెట్టులో లక్ష్మీదేవి ఉంటుంది.
విష్ణుమూర్తి కొలువై ఉంటారు. అందులో రావి చెట్టు మొదట్లో జ్యేష్ఠాదేవి కూడా ఉంటుంది. మీకు ఆ కథ తెలిసే ఉంటుంది కదా. ఒక రాజుకి ఈ జ్యేష్ఠాదేవిని ఇచ్చి పెళ్లి చేస్తారు. అక్కడ ఇంటికి తీసుకెళ్తాడు ఆ రాజు. ఈ జ్యేష్ఠాదేవిని తీసుకువెళితే యజ్ఞం చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా పూజలు చేస్తూ ఉంటారు మహర్షులు. ఎప్పుడు తోరణాలు కట్టి పూలమాలతో అలంకరించి ఆ ఇల్లంతా ముగ్గులు వేసి ఎంతో అందంగా అలంకరించి ఉంటారట. లక్ష్మీదేవి తాండవిస్తూ ఉంటుందట ఆ ఇంట్లో. కానీ అక్కడ ఈమెకి జ్యేష్ఠాదేవికి నచ్చదట. అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండబుద్ధి అవ్వట్లేదని ఆ రాజును కోరుతుందట. నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, నా వల్ల అవ్వట్లేదు, నన్ను తీసుకువెళ్ళి బయట వదిలిపెట్టి రమ్మని చెప్పి అడుగుతుందట. సరే అని ఒక అక్కడికి బయటికి తీసుకువెళ్ళి అక్కడ ఒక రావి చెట్టు కింద వదిలిపెట్టేసి వస్తారట. వస్తే అక్కడికి విష్ణుమూర్తి వచ్చి ప్రత్యక్షమవుతారట. ఆమె ఏడవంగా ఏడవంగా ఆ ఏడుపును వినలేక ఆ విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరు కూడా ప్రత్యక్షమవుతారట. ప్రత్యక్షమయ్యి ఆమె అడుగుతుందట, ఏంటి ఎందుకు ఏడుస్తున్నావక్క అని అడుగుతున్నారు. జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవికి అక్క అవుతుందన్నమాట, సొంత అక్కే అవుతుంది. అయితే ఎందుకు ఏడుస్తున్నావంటే నేను అక్కడ ఉండలేకపోతున్నాను, నా వల్ల అవ్వట్లేదని చెప్పేసి చెప్తుంది. సరే నువ్వు ఇక్కడ వచ్చి పోయే వాళ్ళని చూస్తూ ఉండు, వాళ్ళ పాపాలని హరిస్తూ ఉండు, నువ్వు తీసుకుంటూ ఉండు, అప్పుడు కానీ నీకు మనశ్శాంతి అనేది ఉండదు అని చెప్పేసి విష్ణుమూర్తి చెప్పి వెళ్ళిపోతాడట. ఆ మొదట్లో కూర్చొని ఉండమని చెప్పి చెప్తుందట. నీకు ఎప్పుడైతే ఇక్కడి నుంచి రావటం ఇష్టం అవుతుందో అప్పుడు చెప్పు, నేను వచ్చి తీసుకువెళ్ళి మహారాజు దగ్గర వదిలిపెడతాను అని చెప్పేసి ఆ విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరు కూడా వెళ్ళిపోతారట. ఇప్పుడు మనకి శ్రీరామునికి ప్రీతికరమైన అక్షరాలు ఏంటి? శ్రీరామ. శ్రీరామ అనే అక్షరాలు మనము రాసుకొని ఇలాగా పెట్టుకోవచ్చు. లేదు హ్రీం అనే ఎందుకు పెట్టారు అని మీకు డౌట్ వచ్చిందా? హ్రీం అనేది ఒక మంత్రం. ఆయనకి మెళ్ళో వేసి మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఇంట్లో ఎప్పుడు కూడా ధనానికి లోటు లేకుండా, ఆ ఇంట్లో ఏదైనా దుష్ట శక్తులు ఉన్నా కూడా ఆ జ్యేష్ఠాదేవి కాకుండా ఎటువంటిదైనా నెగటివ్ ఎనర్జీ ఏదైనా ఉండి ఉంటే మనకి అది పోవటానికి అని చెప్పేసి హ్రీం అని రాసి ఆయన మెడలో వేసామంటే అక్కడ ఆంజనేయ స్వామి పూజ కూడా చేస్తాం కదా మనము. మనం పూలతోటి ఓం నమో నా ఓ మనము జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనేది పూజ చేస్తాం కదా. ఆంజనేయ స్వామి జయంతి కూడా కదా, హనుమాన్ చాలీసా చదువుతాం కదా, ఇవన్నీ కూడా చేస్తాం కాబట్టి హనుమంతుని దగ్గర మనం ఇవన్నీ ఉంటాయి కాబట్టి మెల్లో వేసిన ఆకుల్ని మనం తీసి భద్రపరుచుకున్నట్లయితే ఇక అవి ఎక్కడ పెట్టాలో నేను చెప్తాను. ఎక్కడ క్లిక్ చేయకుండా చూడండి. ముందుగా ఇట్లాగా రాసుకోండి, శ్రీరామ అని రాసుకొని మనకి అక్కడ పటం దగ్గర పెట్టుకోండి. ఇక్కడ ఇవి మాలలాగా కట్టుకోండి. కట్టి ఆ మాలని మీరు ఇలాగా మరుసటి రోజు వరకు ఉంచండి. పూజలోనే ఇలాగే మీరు పూజ అంతా అయిపోయింది కదా hanuman jayanti రోజు, మీరు ఆ పూజలోనే ఆ మాలని అలాగే ఉంచండి. అలాగా ఉన్నప్పుడు మనకి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోకుండా జ్యేష్ఠాదేవి వెళ్ళిపోయి లక్ష్మీదేవిని ఆహ్వానం పలుకుతుందట. ఈ రావి ఆకులు కట్టి మనం ఎప్పుడైతే ఆంజనేయ స్వామిని దండకం అంటే హనుమాన్ చాలీసా కానీ లేదు జై శ్రీరామ్ అని జై హనుమాన్ అని మనం ఇలా చదువుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఆంజనేయ స్వామికి మనము అది చేసిన పూజ ఉంటుంది కాబట్టి జ్యేష్ఠాదేవి అక్కడ ఒక్క నిమిషం కూడా నిలబడదట. అందువలన మనం ఏం చేస్తామంటే ఆంజనేయ స్వామిని ఆహ్వానించి జ్యేష్ఠాదేవిని బయటికి పంపించాలి. విష్ణుమూర్తిని కూడా ఆహ్వానిస్తున్నాం మనం, లక్ష్మీదేవిని కూడా ఆహ్వానిస్తున్నాం ఆ రోజు పూజలోకి. ఈ ముగ్గురు దేవతలు వచ్చి మనకి ఎంతగానో పూజ అనేది మనం ఆమె ఎప్పుడు మనల్ని ఆహ్వానించి ఎప్పుడైతే మనం ఈ పెట్టామో ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ కాదు, ఇంట్లో ఉన్న ఏ దుష్ట శక్తులు కూడా దరికి కూడా రావట. ఎంతో భయం వేస్తుందట. ఆ ఆంజనేయ స్వామిని తలవగానే ఆ మనకి ఆ దుష్ట శక్తులన్నీ కూడా పారిపోతాయట. ఆ రావి ఆకులు తెచ్చి మనం అక్కడ పెట్టగానే విష్ణుమూర్తి కదా రావి ఆకులు, ఆ ఆకుల్ని చూడగానే కూడా మనకింట్లో ఉన్న ఎటువంటి నెగటివ్ ఎనర్జీ కూడా వెళ్ళిపోతుందట, పారిపోతుందట. ఇవి మనము ఇక్కడ ఆంజనేయ స్వామికే కాదండి, మాలగా మన గుమ్మానికి కూడా ఇలా కట్టుకున్నట్టయితే మెయిన్ గుమ్మం ఉంటుంది కదా ద్వారానికి పైన మనం ఇలా కట్టుకున్నట్టయితే రావి ఆకు పైన ఏమి రాయకపోయినా కూడా ఒట్టి ఆకులనైనా మనం కట్టుకున్నట్టయితే ఇంట్లోకి లోపలికి అసలు రావటానికి కూడా సాహసం చేయవట. అది కూడా ఎన్నాళ్ళు, సంవత్సరం పొడవుతున అలాగే ఉంటుందట. మనకి ఆ శక్తి అనేది కూలిపోదట. ఆకులో మనకి ఎండిపోయిన ఆకులైనా ఉంటాయట. అందువలన ఈ ఆకుల్ని మీరు తీసి బీరువాలో దాచుకోండి. అది చాలా.